ఆది బ్లౌజ్కి చెస్ట్ లూజ్ ఎక్కువ తక్కువ వస్తుందా? అయితే ఇప్పుడే నేర్చుకోండి ఈ వీడియో ద్వారా. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనం చెస్ట్ లూజ్ చూసుకున్నప్పుడు నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వచ్చింది. ఇది కరెక్టో కాదో మనకి ఎలా తెలుస్తుంది? బ్లౌజ్ ఇప్పుడు మనం ఇలా వేసుకున్నప్పుడు మనం నెక్ని సరిగ్గా పెట్టుకోలేం, అలా ఇలా జారిపోతుంటుంది. అప్పుడు మనకి చెస్ట్ లూజ్ ఎక్కువ వచ్చేస్తుంది లేదా తక్కువ వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం చెస్ట్ లూజ్ తెలుసుకోవాలంటే మెడ యొక్క పట్టి ఎంత ఉందో అది కొలుచుకోండి, ఫైవ్ పాయింట్ వన్ ఇంచ్. ఇప్పుడు రైట్ సైడ్ చంక వైపు మళ్ళీ one five point one inch దగ్గర మార్క్ చేసుకోండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కూడా ఫైవ్ పాయింట్ వన్ ఇంచ్ వైపు ఒక మార్క్ చేసుకోండి. ఇప్పుడు టేప్ తీసుకొని అక్కడి నుంచి హాఫ్ అక్కడికి కొలుచుకోండి. ఇప్పుడు నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు నైన్టీన్ ఇంచెస్లో హాఫ్ ఎంత అవుతుంది? నైన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ కాబట్టి సరిపోయింది. ఇప్పుడు అలాగే ఇది high neck blouse. High neck బ్లౌజ్కి చెస్ట్ లూజ్ కరెక్ట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, అలా చూసినప్పుడు కూడా టెన్ ఇంచ్ వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ని పరుచుకొని చూసినప్పుడు కూడా అలాగే వస్తుంది.
అంటే ఆ బ్లౌజ్కి ఈ బ్లౌజ్కి ఎట్ట తీసుకోవాలని
హై నెక్ బ్లౌజ్తో ఇబ్బంది ఉండదు.
నేను చూపిస్తాను నీకు ఒక వీడియో.
చూడండి, ఇప్పుడు ట్వంటీ ఇంచెస్ వచ్చింది. ఇప్పుడు ట్వంటీ ఇంచెస్లో హాఫ్ టెన్ ఇంచెస్.
దీనికేం పాటు పడతా.
మనం ఇందాక ఇందాక చూసినప్పుడు కూడా టెన్ ఇంచెస్ వచ్చింది.